పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారయ్యిందంటే, ఇప్పుడు భారత్ చేసినటువంటి దాడి ఏదైతే ఉందో, దాడి అంటే ఇది సింధు జలాలు ఆపేయడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి రైతులే పాకిస్తాన్ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. ముఖ్యంగా సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కలిసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అలాగే స్థానిక నాయకులను అయితే గట్టిగా కోప్పడుతున్నారు కూడా. మీరు POK ఇచ్చుకుంటారో లేకపోతే భారత్ యొక్క కాళ్ళే పట్టుకుంటారో మాకు తెలియదు, మాకైతే నీళ్లు ఇవ్వండి, ఏ విధంగా అయినా సరే సింధు జలాల్ని మీరు తెప్పించండి. ఎందుకంటే ఇప్పుడు జీలం చీనాబ్ నదిపై వస్తున్నటువంటి నీరు ఈ యొక్క పాకిస్తాన్కి చాలా ప్రధానమైనటువంటివి. ఇక్కడే ఈ సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ లోనే దాదాపు పదమూడు పద్నాలుగు కోట్ల మంది ప్రజలు జీవిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఖరీఫ్ పంట వేయాలి. ఈ ఖరీఫ్ పంటకి నీరు లేదు. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర రెండు డ్యాములు ఉన్నాయి. ఆ రెండు డ్యాముల్లో దాదాపు లక్షా పదిహేను వేల క్యూసెక్కుల నీరు అయితే ఉంది. కానీ ఈ లక్షా పదిహేను వేల క్యూసెక్కుల నీరు ఇప్పుడు పాకిస్తాన్ రైతులకి మొత్తం సాగు భూమికి త్రాగడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. పైగా ఇప్పుడే ఈ నీరంతా ఇచ్చేస్తే భవిష్యత్తు పరిస్థితి ఏంటి? భారత్ ఎప్పటికి నీరిస్తుందో తెలియదు. భారత్తో చర్చలు వేరే దేశంతో జరిపిద్దాము అంటే భారతదేశం ఏ దేశం మాట వినే పరిస్థితుల్లో లేదు. రెండోది, ఏ దేశం కూడా ఈ ద్వైపాక్ష చర్చల్లో పాల్గొనడానికి రావు, అవసరం లేదు. ఎందుకంటే మూడో దేశం యొక్క ప్రమేయం అవసరం లేదని భారత్ ఇప్పటికే కరాఖండిగా చెప్పేసింది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రజలందరూ కలిసి మీరు పీఓకేని ఇచ్చుకోండి, లేదా భారతదేశం కాళ్ళైనా పట్టుకోండి, మాకు నీరు ఇవ్వండి, లేదా నిలవలో ఉన్నటువంటి నీరైనా ఇవ్వండి, తర్వాత భారతదేశంతో మాట్లాడుకుని నీరు తెప్పించండి, ఏదో ఒకటి చెయ్యండి. లేదంటే మేము ఈ ఆహారం పండించలేక మేము ఆకలితో కూడా చావాల్సి వస్తుంది. ఇప్పటికే రొట్టులు అవి కొనుక్కోలేక చస్తున్నాం, టీలు తాగలేకపోతున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు రొట్లు టీలు బాగా తాగుతారు, తింటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ రైతులు విరుచుకు పడుతున్నారు ఇక్కడ స్థానిక ప్రభుత్వంపై. షహబాజ్ ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. ఎందుకంటే షహబాజ్కి ముందే తెలుసు, మనం భారతదేశంతో యుద్ధం చేయక్కర్లేదు, సింధు జలాలు ఆపడం వల్ల మన యొక్క ప్రజలే మనపై యుద్ధం చేస్తారు, మనకు కోపం వచ్చి మన ప్రజలే మనం కొడతాము, ఇదే భారతదేశం యొక్క పెద్ద ప్లాను అని పాకిస్తాన్కి తెలుసు, పాకిస్తాన్ యొక్క ప్రధాని షహబాజ్కి తెలుసు. అందుకే ప్రపంచ దేశాల ముందు ఒక దగ్గర మన దేశాన్ని తిడతా ఉంటాడు, ఒక దగ్గర ఏమొచ్చేసి పొగుడుతూ ఉంటాడు, ఒక దగ్గర ఏమొచ్చేసి ఈ సింధు జలాల గురించి మాట్లాడదాము అంటాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఇది ఎలాగ ఇప్పుడు మనం ఏదంటే దాడి చేస్తాడు, ప్రపంచ దేశాల దగ్గరికి వెళ్ళి మాపై భారత్ దాడి చేస్తుంది అంటాడు, ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాడు. ఇప్పుడు ఐఎంఎఫ్ ఇస్తుందా నీరు విమానాల నుంచి తీసుకొచ్చి, లేకపోతే ఐక్యరాజ్య సమితి ఇస్తుందా, అమెరికా ఇస్తుందా, చైనా ఇస్తుందా, ఏం చేస్తుంది ఇప్పుడు? ఇది ఎలాంటి పరిస్థితి? అలాగని ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చే ఒక నది ఉంటది, ఆ నది కింద ఇప్పుడు పాకి చైనా అయితే ఒక డ్యామ్ కడుతుంది, మహమ్మద్ డ్యామ్ ఏదో కడుతుంది. కానీ అది టైం పడుతుంది కదా, రెండు మూడు సంవత్సరాల సమయం పడుతుంది. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఈ రెండు సంవత్సరాలు మేము చావాలా? రెండోది, అది పూర్తిగా పరిష్కారం కాదు ఆ డ్యామ్. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ సింధు జలాలు రాకపోతే మేము చస్తాము, లేదా మాకు ఏదో ఒకటి చేసి ఇవ్వండి. ఇది పాకిస్తాన్ ప్రజల యొక్క డిమాండ్. పాకిస్తాన్ ఎలా స్పందించాలో అర్థం కాని పరిస్థితి.